ఓ ఇన్ని కూరగాయలు వెళ్ళినాయి. అన్ని కూరగాయలు, పువ్వులు, మెంతం కూర, ఇది మెంతం కూర, ఇది పాలకూర. ఇంత వెళ్ళింది. తెంపినప్పుడల్లా ఇద్దరికి ముగ్గురికి, మనం అరెస్ట్ చేసినప్పుడల్లా ఇద్దరికి ముగ్గురికి ఇస్తున్నాము. ఇంకో ఇది మెంతం కూర, ఇంకో ఇదేమో కొత్తిమీర, కొత్తిమీర కట్ట కూడా ఇస్తున్నా. ఇంకో ఇది ఒక్కరికి, ఇంకో ఇలా మెంతం కూర, ఇంకో ఇది కొత్తిమీర, ఇంకో ఇదో, ఇంకో ఇది కూడా కొత్తిమీర, ఇది పాలకూర. ఇంకో చిన్న చిన్న ఉన్నాయి ఆకులు, తేటగా ఉంది. ఇగో ఇది కొత్తిమీర, ఇది ఒక్కరికి. ఇదేమో ఇంకో ఇంటి వాళ్ళకు. ఇంకో ఇది చూడు ఎంత ఉంది, జబ్బడంత ఉంది తోటకూర. తెంపినప్పుడల్లా అరెస్ట్ చేసినప్పుడల్లా ఇద్దరికి ముగ్గురికి ఇస్తున్నాం. హాయ్ అందరికీ నమస్కారం. ఇది కూడా టమాటాల కేసు. ఈ కేసులో ఈ కవర్ వేసి ఇంట్లో ఇది బిజినెస్ కాయలు గింజలు పెట్టిన, గింజలు పెట్టి ఈ టమాటాల నారు కూడా ఇంట్లో పోసిన. ఇంకో ఎలా ఇప్పుడిప్పుడే ఇంకా కాలే. ఇగో వంకాయ నారు చూడు ఎంత నారు వచ్చింది చూడు. ఆ ముదురు చెట్లు పోతే ఇవి వేస్తా, అందుకని పోసి పెట్టిన. మనము గింజలు మన మన తోటల్నే వెళ్ళినాయి అనుకో, అవే గింజలు తీసి మనం గి నారు పోసుకోవాలి. బిర్యానీ చెట్టు ఇంకో ఇట్లా ముదురు ముదురు ఆకులు కట్ చేస్తూ ఉంటే ఇంకో ఇట్లా లేత ఆకులు, లేత ఇగురు వస్తుంది. ఇగురుకు ఇట్లా ఆకులు అవుతాయి. అయితే ఈ ఆకులు కూడా మళ్ళీ మనం తర్వాత కట్ చేసుకోవాలి, ముదిరినాక కట్ చేసుకోవాలి. కట్ చేస్తే మళ్ళీ ఇగురు వస్తుంది. మాకు బిర్యానీ కావాలన్నప్పుడు, బగారా కావాలన్నప్పుడు రెండు మూడు రోజుల ముందు ఆకులు కట్ చేసి ఎండబెట్టి నేను మేము ఆ బిర్యానీలో బగారాలో మేము ఇవే ఈ ఆకులే ఆడుతున్నాం. ఇంకో ఇట్లా పూత, ఈ గింజలు కూడా ఎట్లా ఉన్నాయో ఎట్లా వస్తాయో చూడాలి. పూత అయితే చిన్న చిన్నగా ఉంది, గింజలు ఎట్లా వస్తాయో మీకు నేను మళ్ళీ ఈడియోలో పెడతా, వచ్చేసారి ఈడియోలో పెడతా. ఆవ గింజలు ఉన్నట్టు ఉంటట్టున్నాయి. ఈడ కూడా రెండు ఒక కాకుంది, ఏ కట్టు కడుతూ వచ్చినట్టుంది ఇది. ఏం కాదు అయింది అయినా మనం అన్నంలు వేసుకో, బగారాలు వేసుకోవాలి. ఈ ముదిరిపోయిన ఆకులు తెంపుకుందాము. తెంపుకొని ఎండబెట్టాలి. ఓ డబ్బాలు వేసి పెట్టొద్దు, పచ్చివి బూజు పడతాయి. ముదురు ముదురు ఆకులన్నీ కట్ చేసిన ఈ లేత ఆకులు ఈ ముదిరినాక మళ్ళీ తెంపుదాం. ఓ ఎన్ని ఎన్ని ఆకులు వచ్చినాయి చూడండి. ఇదేమో ఎన్నది, చెట్టు మీదనే ఎన్నది. ఇంకో ఇవి ఎండబెట్టుకోవాలి. ఒక ప్లేట్లు వేసి ఈ బిర్యానీ ఆకు రెండు రోజులు ఎండాక మనం కవర్లో పెట్టుకోవాలి, శుభ్రంగా పక్కకు పెట్టుకున్నాం అనుకో, ఎప్పుడైనా మనం బగారా బిర్యానీలో కక్కెర వస్తుంది.
ఇక్కడ కూడా ఒక ట్రబ్బులో ఒక బకెట్లో ఉంది. ఇది కూడా మనము ఇప్పుడు తెంపుదాం. ఎండలో ఒక జామ చెట్టు పడ్డది. కత్తెరకు పంగలు పంగలు ఉన్నాయి కాబట్టి కత్తెరకు వస్తలేదు, ఏది కట్ అయిద్దో తెలుస్తలేదు. ఇంకో ఇవన్నీ కట్ చేస్తా ఉంటే ఎట్లా వస్తున్నాయి తోటకూర లేతగా. ఎంత దీన్ని మంచిగా ఏం పాల నూనె కానీ ఎంత టేస్ట్ ఉంటుంది. చపాతీ లెక్క ఎక్కెర వస్తుంది, దోశలకు, ఉడుకుడుకు, అన్నంలకు బాగానే ఉంది. ఒక్క చెట్టుకు ఐదారు వచ్చినాయి. ఇంట్లో తోటకూర తోటకూర గింజలు పోసి చిన్న చిన్న అన్నీ అవి తీసేసిన. ఇవి ఇవి కొన్ని వేయించితే ఇట్లా పంగలు పోసి కూర వెళ్తుందని పెద్ద పెద్దగా అయితే అని నేను కొన్ని కొన్ని ఉంచిన ఆడొకటి ఆడొకటి. ఇంకో ఇట్లా వస్తుంది. పోదాం తెంపినాయి తెంపిన చెట్లకు అట్లా వస్తాయి పిలకలు పిలకలు. ఇప్పుడు ఇంట్లో కూడా ఇంట్లో కూడా ఆలుగడ్డ పెట్టినా, టమాటా చెట్ల లెక్కనే తోటకూర తోటకూర లెక్కనే ఉంది సేమ్ సేమ్. ఇంకో ఇక్కడ కూడా కొద్దిగా ఉంది, తెంపు తెంపుదాం. కనబడితే ఇట్లా లేతగా ఉంది. ఎన్నో ఒక చెట్టు పురుగు ఆకు పురుగు నేను ఒకటి కానీ నీట్గా బాగుంది. ఎంత బాధపడి ఎంత కష్టపడి సాస్తున్నా. ఇలా టమాటా చెట్లు పెట్టినా, ప్లేస్ ఉందని అక్కడక్కడ బకెట్లలో మొలిచిన తోటకూర తోటకూర చెట్టు తెచ్చి ఇగో ఇంట్లో నాటు పెట్టిన చూడు. ఇంట్లో నాలుగు చెట్లు పెట్టిన, ఈ మూడు ఇంకో ఈడ ఇంకో ఇంకో ఈడలో కూడా చెట్టు ఉంది, నాటు పెట్టింది. ఇగో నాటు పెట్టింది కూడా ఇట్లా ఎగిరి పెడుతుంది చూడు. ఇది ఇత్తనాలకు ఉంచుదాన్ని, అందుకనే ఈ కట్ చేస్తున్నా పంగలు పంగలు. మంచిగా నాటు పెట్టాలి. చెట్టు నాటు పెట్టినా మంచిగా నాటు పెడితే ఎర్రకాడికి నాటు పెట్టామనుకో, నాటు పెట్టి నీళ్ళు పోస్తే మంచిగా ఎనుకుంటుంది. ఇంకో ఈ జబ్బడు తోటకూర వెళ్ళింది. ఇక్కడ మెంతంకూర ఉంది, అరెస్ట్ చేద్దాము. ఇంకా ఎంత బాగా వచ్చింది చూడు నీట్గా.
టమాటా చెట్టు వదిలిపెడుతున్నా. తుక్కం తుక్కంకే బాగా మంచిగా పోసిన గింజ పోసిన గింజ మట్టి మక్కితే అవి అట్లా మొలుస్తుంది. మెంతులు అయితే ఇది ఎన్ని రోజులు, అది పద్దెనిమిది రోజుల కూర ఇది. మనం నీళ్ళు పోసేటప్పుడు ఉంది, నీళ్ళు పోస్తేనే తొందరగా పెరుగుతుంది. ఎట్లా మొలిచింది చూడు, ఎట్లా ఉంది చూడు, తేటగా శుభ్రంగా మంచిగా ఉంది నీట్గా. ఇంత ఇంత పురుగు కూడా లేదు. ఆకులు అయితే చెట్లు అయితే నీట్గా ఉన్నాయి. ఇంత తరుగుడు పోకుండా ఉంటుంది మనకు. ఇటువంటి కూర మనకి ఏడ దొరకాలి? నువ్వు వంద రూపాయలు ఇచ్చినా మనకు దొరకదు ఇటువంటి కూర. మందులేని ఆకుకూరగాయలు, పెంట, నీళ్ళు ఇవే వీటికి. ఎర్రమన్ను ఇసుక కలిపి పెంట కలిపి పోసిన పోసి మూడు రోజులకే మొలుస్తాయి. ఎనిమిది రోజులకే మనకు పప్పులు పప్పులు వేసుకుంటే అందుకు వస్తుంది. ఇది పద్దెనిమిది రోజుల మెంతం కూర. ఎంత మంచిగా ఉంది. బుడ్డపిల్ల ఇంట్లోకి వచ్చి నీళ్ళు పోస్తూ ఉంటుంది, ఇగో ఇట్లా ఆగమాగం చేస్తుంది. ఇంకా ఎట్లా వచ్చింది. ఇదొక ఇదొక ఇరవై రెండు రోజుల కూర ఇది. ఎంత బాగా వచ్చింది చూడు. చికెన్లో నేను వారం రోజుల మెంతం కూర, రెండే ఆకుల మెంతం కూర నేను చికెన్లో వేసిన ఎంత టేస్ట్ ఉంది అనుకున్నావు, అంత టేస్ట్ ఉంది. అది కూడా ఆ వండి మెం మెంతం కూరతోటి వండిన చికెన్ కూడా నేను మీకు మా వీడియోలో వస్తుంది, మీరు చూసుకోండి, మీరు కూడా అలాగనే చేసుకోండి.
ఇంత పెద్దది వేయొద్దు, ఇది వేస్తే కొంచెం ఎక్కువ జర రుచి టేస్ట్ ఉండదు. చిన్నది పది రోజులది పది పన్నెండు రోజుల మెంతం కూర చిన్న చిన్న అంగట్లో చిన్న చిన్న కట్టలు వస్తాయి చూడు, అవి తెచ్చేసుకోవాలి. ఫుల్ వెళ్ళింది ఒక్క డబ్బుల్నే యాభై రూపాయల డబ్బులు, యాభై రూపాయల డబ్బులు మంచిగా పోసుకోవాలి. కొన్ని గింజలు ఎక్కువ వేసినాం అనుకో, ఇంకో ఇలాగా ఎంత కంకెడు వెళ్ళింది చూడు, ఇంకో ఎంత చూడు ఎంత మంచిగా వెళ్ళి ఉంది మెంతం కూర వెళ్ళింది. మెంతం కూర బుట్టెడంత వెళ్ళింది చూడు మెంతం కూర. ఓయమ్మ మాకైతే ఈ ఈ మెంతం కూర అంత ఉంటే మాకైతే రెండు పూటలు సరిపోతుంది. కొత్తిమీర అయ్యింది, రెండు డబ్బలాలు ఉంది. ఇది ఒక డబ్బాలకెళ్ళి మనం అరెస్ట్ చేసుకుందాం. ఆడోటి నాటు పెడదామని తెచ్చి ఈడ పెట్టినా, కొన్ని పెట్టినా మొలకలు వెళ్ళినాయి మొలకలు వెళ్ళినాయి తెచ్చి ఈడ పెట్టినా. మనం ఉల్లిగడ్డలు మొలకలు వస్తే మన దగ్గర వస్తుందా రాదా అని చూద్దామని ట్రై చేస్తూ ట్రై చేస్తున్నా నేను. అట్లా మంచిగా మొలిచినాయి, వస్తూనే ఉన్నాయి ఆకులు. ఈ కొత్తిమీర చూడు ఎంత ఫ్రెష్గా ఉంది. అందుకనే ఈ మందు కూడా పండించుకోరు మీరు, మెల్లు కూడా మంచిగా వస్తుంది, టేస్ట్ మంచిగా ఉంటుంది, మోకాళ్ళ నొప్పులు ఉండయి, ఆరోగ్యం కూడా మంచిగా తిన్న ఈ సో ఈ ఐటెంలు తిన్నా వాళ్ళకైతే మంచిగా ఉంటున్నాయి ఆరోగ్యం, అదే మంచిగా ఉంటుంది. అందుకని డిమార్ట్లో అలా మందేనివి పెడితే ఎంత రేట్లు ఉన్నాయి ఇవి కూడా అగో ఎంత ఇట్లా ఈ దాన్ని కొత్తిమీర ఇటు తీసుకోగానే ఇట్లా లబ్బర్ పెడితే మన చిక్కు చిక్కు కాదనమాట, నీట్గా ఉంటుంది అనమాట. మనం వరుస చొప్పున తీసుకోవచ్చు. ఇట్లా కర్రలు ఈ కర్రలు ఈ చెట్లు పట్టుకొని ఇట్లా తీసుకోవాలి. తీసుకుంటే నీకు కూర కూడా నీట్గా వస్తుంది. ఇక్కడ ఈ డబ్బాలో కూడా కొత్తిమీర ఉంది, వచ్చేసారి తీసుకుంటూ కట్ అరెస్ట్ చేద్దాం ఉండని. పాలకూర గింజలు పెట్టిన, గింజలు పెడితే ఇంకో ఇలాగ వస్తుంది చూడు. ఇది వచ్చేసారి అయితే వస్తుంది. ఇది వంద రూపాయల డబ్బు, వంద రూపాయలు పెట్టి కొన్నా. పది రూపాయలు పది రూపాయలు తెచ్చేమో ఇంట్లో పోసిన. ఇంకా చూడు అంతా నూట పది రూపాయలు దీని పెట్టుబడి. ఎంత బాగుంది చూడు. కానీ యాభై రూపాయలు తీసు యాభై రూపాయల డబ్బులలో డబ్బులలో పోస్తేనే బాగుంటుంది. కానీ ఆ రోజు లేదు, ఆ యాభై రూపాయలలో అవి ఆ డబ్బులు లేవు. లేక నేను ఈ పెద్ద డబ్బులో పోసిన. పెద్ద డబ్బులో పోస్తే ఆడికైనా మంచిగా మొలిచింది. నేను ఒత్తుగానే వేసిన, ఎట్లా బాగుంది చూడు నీట్గా.
వచ్చేసారి తీసుకుందాం, అరెస్ట్ చేద్దాం దీన్ని. మంచిగా వచ్చింది. అది యాభై రూపాయల డబ్బులలో అయితేనే బాగుంటుంది. అండ్ల ఇక్కడ పాలకూర ఉంది, మనం కట్ చేద్దాం. ఇది ఈ ఆరో తేప పాలకూర, ఇది కట్ చేస్తూ ఉంటే వస్తూనే ఉంది. ఇది పూత పూసిన దాకా తెంపుతూనే ఉందండి. ఇక్కడ ఇంకా ఈడ వంకాయ చెట్టు, ఈడ మిరప చెట్టు, ఈడ వంకాయలు, ఇంకో ఇంట్లో కూడా ఉంది పాలకూర. ఇంకో ఈ పాలకూర కొమ్మలేను, ఇవేమో ఇత్తనాలకు ఉంచుదాం. మాట మనం ఫస్ట్ పెట్టినప్పుడు కొనుక్కొచ్చినప్పుడు ఇక మనం ఇత్తనాలే చేసుకోవాలి. ఇత్తనాలు చేసుకుంటే మనవి సాన వెళ్తాయి. మనం ఒక పది గల డ్రబ్బులలో పోసుకొని పెట్టుకో వేయొచ్చు. పంగలు పోసినవి వదలాలి ఇట్లా. ఇంకో ఇట్లా వెళ్తుంది కూర. కూర వెళ్ళిన కాడికి తీస్తూనే ఉండాలి, ముద్రనీయొద్దు. ఇంకో చిన్న చిన్న ఆకులు అయినా కానీ గింత పురుగు లేది, పురుగు లేది దోమనాకలే. ఇంకో ఇట్లా పెద్ద పెద్ద ఇట్లా పెద్ద పెద్ద కట్ చేయాలి. మనకు కూర వండుకుంటే పప్పులకు పప్పులకు సరిపోని వెళ్తాయి. ఇటు ఆకులు కొంటపోతే గింత పురుగు కూడా నాకు తీరలేదు, ఎంత బాగుంది. ఇంకో ఇట్లా పెద్ద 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 తీసుకోవాలి. ఇది ఈ ఇది పాలకూర. పాలకూర ఈ చెట్ల గింజలు అవుతున్నాయి. ఇటు ఇది పాలకూర ఇత్తనాలకు వదిలిపెట్టినవి. ఇంత పాలకూర కూడా ఉంది, తెంపుదాము. ఇంకో ఇవి సుక్కకూర, ఇవి ఇత్తనాల కానీ వదిలిపెట్టిన. ఆకులు కూడా వెళ్తాయి కానీ ఇత్తనాల కానీ వదిలిపెట్టిన. ఇంకో మళ్ళీ మళ్ళీ మాట మాట కొనక రావాలంటే కొనకరాలేమని ఈ ఇత్తనాలకే వదిలిపెట్టిన. ఇప్పుడు పూలు, గులాబీ పూలు తెంపుకుందాము. ఈ పూలు తెంపినాక ఇవన్నీ ఇవ్వాల. ఇంకా ఎంత మంచిగా పూసినాయి. ఇక్కడ పువ్వు మంచిగానే ఈ పువ్వు అవుతుంది. చామంతి చెట్టు ఎట్లా ఎగిరి వస్తుంది, బకెట్ పెద్దగా లేక ఈ అట్లా ఇరుకైంది. ఇంకా ఇప్పుడు అంత మొగ్గ, అంత మొగ్గ పూత. ఇక్కడ కొన్ని పూలు ఉన్నాయి, తెంపుకుందాం.
దీని దీనికి చూడు, ఈ చెట్టు చూస్తే చిన్నగా ఉంది. ఇవి తెల్లయి శామంచలు, చిట్టి శామంచలు అంటారు. ఇవి పూసినాక కూడా మళ్ళీ వచ్చే ఈడేలా పెడతాను నీకు. ఇవి ఎన్ని మొగ్గలు ఉన్నాయి మన అరెస్ట్లో. ఇలా కూరగాయలు ఆకుకూరగాయలు అన్నీ అరెస్ట్ చేసినాము. ఏమేమి వచ్చినాయో ఇప్పుడు ఒకసారి చూసుకుందాము. ఇగో తోటకూర జబ్బడంత వెళ్ళింది. మెంతం కూర అయితే బుట్టెడు వెళ్ళింది చూడండి మీరే, బుట్టెడు బుట్టెడు. ఇగో మూడు రకాల పూలు వెళ్ళినాయి. ఇంకో రెండు కట్టల కొత్తిమీర, కట్టలంటే కట్టలు, దొడ్డు దొడ్డు కట్టలు. బోదెబరాకు, వంకాయలు వెళ్ళినాయి, తెల్ల వంకాయలు, తెల్ల వంకాయలు, గ్రీన్ వంకాయలు, నల్ల వంకాయలు, అప్పడు వంకాయలు, టమాటాలు, ఈ నాటు బెండకాయలు, ఇన్ని కాకరకాయలు, ఓ దోసకాయ, చిక్కుడుకాయలు, ఇది జామకాయ, ఇంకో పాలకూర చిన్న చిన్నగా ఉంది. ఇది ఆరో ఆరోసారిది. చిన్న చిన్నగా ఉన్నా కానీ ఇంత పురుగు లేదు, మంచిగా ఉంది, తేటగా ఉంది. ఇవి ఈరోజు వెళ్ళాయి ఇవి కూరగాయలు. మేము ఇంత కష్టపడి చేసినందుకు ఈ కూరగాయలు వెళ్ళినాయి ఈరోజు. మా వీడియో నచ్చిన నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.